శ్రీకృష్ణుడు తన జీవితం మొత్తం ధర్మాన్ని స్థాపించడానికి కృషి చేశాడు. కానీ కొన్ని సందర్భాల్లో ఆయన కూడా శాపాలను ఇవ్వాల్సి వచ్చింది, ఇతరుల శాపాలను అంగీకరించాల్సి వచ్చింది. ఈ శాపాలన్నీ ఏదో ఒక కారణంతో జత చేయబడ్డాయి. వాటి వెనుక కూడా గొప్ప విద్య, నైతికత ఉంది. ఒకటి, అశ్వత్థామకు శాపం. శాప కారణం: అశ్వత్థాముడు మహాభారత యుద్ధంలో దుర్యోధనుని మరణాన్ని చూసి కోపంతో పాండవులను చంపాలని నిర్ణయించుకున్నాడు. కాని దుర్మార్గంగా అర్ధరాత్రి ద్రౌపది సుతులను ఉత్తరాయణ నిద్రలోనే హత్య చేశాడు. పైగా శిక్ష నుంచి తప్పించుకోవడానికి బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. దీనివల్ల భూమికి ప్రమాదం ఏర్పడింది. శ్రీకృష్ణుడు అశ్వత్థాముని చేసిన పాపానికి ఉగ్రరూపంతో అతనికి శాపమిచ్చాడు. నీ బ్రహ్మాస్త్రం విఫలమవుతుంది. నీవు మూడు వేలు సంవత్సరాల పాటు ఈ భూమిపై అజీవితమైనట్టు తిరుగుతావు. నీ శరీరం ఎప్పటికీ నయం కాకుండా రక్తస్రావంతో బాధపడుతుంది. నీవు ఎవరినీ చంపలేవు, ఎవరు నిన్ను చంపలేరు. ఈ శాపం వల్ల అశ్వత్థాముడు ఇంకా జీవించి ఉంటాడని చాలామంది విశ్వసిస్తారు. రెండు, గంధారి శాపం. శాప కారణం: కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడు సహా కౌరవులు అంతా మరణించారు. గంధారి తన కుమారుల మరణాన్ని తట్టుకోలేకపోయింది. కృష్ణుడిని చూసి భయంకరమైన శాపమిచ్చింది. కృష్ణ, నీవు యుద్ధాన్ని ఆపి నా కుమారులను కాపాడగలిగేవాడివి. కాని నువ్వు చేయలేదు. నా వంశం నాశనం అయినట్టే నీ యాదవ వంశం కూడా పూర్తిగా నాశనం అవుతుంది. నువ్వు కన్ను ముందే నీ వంశం పరస్పరం కొట్టుకుని చనిపోతారు. శ్రీకృష్ణుడు ఈ శాపాన్ని అంగీకరించాడు. గంధారి చెప్పినట్టు యాదవ వంశం చివరకు అంతరించిపోయింది. మద్యం మత్తులో యాదవులు పరస్పరం కొట్టుకుని చంపుకున్నారు. చివరికి శ్రీకృష్ణుడు వనంలో తీర్థయాత్ర చేస్తూ ఒక వేటగాడు అజ్ఞానంతో ఆయనను కన్నెరగా ఉన్న ఓ జింకగా భావించి బాణంతో వధించాడు. మూడు, యాదవ వంశానికి శ్రీకృష్ణుడు స్వయంగా ఇచ్చిన శాపం. శాప కారణం: యాదవులు ఎంతో శక్తిమంతులై గర్వంగా నియమాలను పాటించకుండా మారిపోయారు. వారిలో నైతిక విలువలు తగ్గపోతున్నాయి అని గమనించిన కృష్ణుడు వారిని శపించాడు. మద్యం వల్ల నా వంశం నాశనం అవుతుంది. వారు పరస్పరం గొడవపడి ఒకరిని ఒకరు చంపుకుంటారు. చివరికి నా వంశం పూర్తిగా అంతరించిపోతుంది. కృష్ణుడి చెప్పినట్టే ద్వారకలో యాదవులు మద్యం మత్తులో ఒకరిపై ఒకరు దాడి చేసి పూర్తిగా నాశనమయ్యారు. ఇది కర్మ సిద్ధాంతానికి గొప్ప ఉదాహరణగా నిలిచింది. ధర్మాన్ని పాటించకపోతే ఎంతటి మహావంశమైనా నాశనం అవుతుంది. కర్మ ఎప్పటికీ మన వెంట ఉంటుంది. మన చర్యల ఫలితాలు తప్పక అనుభవించాల్సిందే. గర్వం, అధికారం, శక్తి క్రమంగా నాశనానికి దారితీస్తాయి. శ్రీకృష్ణుని జీవితంలో ఉన్న ఈ శాపాలు మనం కర్మను అర్థం చేసుకోవడానికి, ధర్మాన్ని పాటించడానికి గొప్ప పాఠాలు నేర్పిస్తాయి.